హలో అండి, మామూలుగా కొత్త భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థని లేదంటే ఆర్థిక నిబంధనలను సవరించడానికి, అంటే దాంట్లో ఉండే లోటుపాట్లు సవరించడానికి మరియు అమలు చేయడానికి పూర్తి అధికారాలు ఎవరికి ఉంటాయి? మన భారతదేశంలో ఏకైక సంస్థ భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ. సో ఈ ఆర్బీఐకి మాత్రమే ఈ సవరించడానికి, బ్యాంకింగ్ వ్యవస్థలో ఆర్థిక నిబంధనల్ని సవరించడానికి లేదంటే ఇంకేదైనా అమలు చేయడానికి ఈ యొక్క పవరు ఒక్క రిజర్వ్ బ్యాంకు మాత్రమే ఉంటుందన్నమాట. సో ఈ రిజర్వ్ బ్యాంకు గురించి మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మనకి భారతదేశంలో అతిపెద్ద నోటు ఏది? ఇంతకు ముందు అయితే రెండు వేల రూపాయల నోటు ఉండేది. ఇప్పుడు ఐదు వందల రూపాయల నోటు మనకి అతిపెద్ద నోటు అనమాట. దాని గురించి ఇప్పుడు మనకి చాలామందికి ఏటీఎంకి వెళ్తారు, డబ్బులు డ్రా చేస్తారు, అందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ వస్తుంటాయి. అవి ఒక్కొక్కసారి నలిగిపోయి ఉండొచ్చు, మ్యూటిలేట్ అయ్యి ఉండొచ్చు. మ్యూటిలేట్ అయ్యడం అంటే అటు ఇటు చినిగి కూడా ఉండొచ్చు. ఇవన్నీ మీరు ఏటీఎంలో డ్రా చేసినప్పుడు అవి వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు, లేదంటే షాపులో లేదంటే మాల్స్లో ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకోవడానికి నిరాకరిస్తారు. అలాంటప్పుడు మీకు కొంచెం బాధ కలుగుతుంది, ఎట్లా ఈ నోట్స్ అట్లా అని. అప్పుడు మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. దీనికి ఒక ప్రొవిజన్ ఇచ్చింది బ్యాంకు, రిజర్వ్ బ్యాంకు. అదేంటంటే ఇట్లాంటివి వచ్చినప్పుడు మీరు చిరిగిపోయినట్లు ఉన్నా లేదంటే అవి వక్రీకరించిన ఉన్నట్లున్నా కూడా మీరు దుకాణదారులు తీసుకోరు కాబట్టి మీరు దానిని డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి దాన్ని మార్చుకోవచ్చు అనమాట. సో మీరు బ్యాంకుకి వెళ్ళి మార్చుకునే సందర్భంలో మీ యొక్క ప్రూఫ్లు కూడా దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ఆధార్ కార్డులు ఇవన్నీ పెట్టుకోవాలి. మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది కూడా వాళ్ళకి తెలియాలి కాబట్టి ఈ ప్రూఫ్స్ను కూడా మీరు దగ్గర ఉంచుకొని మీరు సమీప బ్రాంచ్కి వెళ్ళేసి ఏ బ్యాంకులైనా దీన్ని మార్చుకునే అవకాశాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల ప్రవేశపెట్టిందనమాట. దీనికోసంగా మీరేమి ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. అలాగని బ్యాంకు కూడా మీకు ఛార్జెస్ అడగదనమాట. మీ ఐడిని మాత్రం మీ దగ్గర ఎప్పుడూ ఉంచుకోండి. ఎందుకంటే ఈ మధ్య ఈ ఫేక్ నోట్స్ కూడా వస్తున్నాయి కదా, అందువల్ల మీరు ఏటీఎంలో ఎటువంటి ఇట్లాంటి మ్యూటిలేటెడ్, నలిగిపోయినవి, చినిగిపోయినవి జనరల్గా రాదు. ఇన్ కేసు వస్తే కనుక మీరు సమీప బ్రాంచ్కి వెళ్ళేసి మీరు దాన్ని మార్చుకునే వెసులుబాటు మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల ప్రవేశపెట్టిందనమాట. సో ఇదండి ఈ వీడియో. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.